హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా, టేస్టీగా, డిఫరెంట్గా అయితే గోరుచిక్కుడుకాయ పచ్చికారం ఫ్రై రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇలా గనక మీరు గోరుచిక్కుడుకాయ పచ్చికారం ఫ్రై రుచి చూసారంటే ఖచ్చితంగా మీ ఫేవరెట్ డిషెస్లో ఈ గోరుచిక్కుడుకాయ పచ్చికారం ఫ్రై రెసిపీ యాడ్ అవుతుందండి. అంత టేస్టీగా వచ్చింది అండ్ చాలా సింపుల్ మెథడ్ కూడా, చాలా త్వరగా చేసేయచ్చు పిల్లలకి లంచ్ బాక్సెస్లో పెట్టాలంటే కూడా. సో ఇంకా లేట్ చేయకుండా ఈ గోరుచిక్కుడుకాయ పచ్చికారం ఫ్రై ఎలా చేసేయాలో ప్రాసెస్ కిలో గోరుచిక్కుడుకాయలను అయితే తీసుకొని వాష్ చేసుకొని అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి.
నేనైతే ఒక పావు
వాష్ చేసుకున్న గోరుచిక్కుడుకాయల్ని సైడ్స్ అయితే తీసేయాలి. చూసారు కదా, హెడ్ అండ్ టైల్ తీసేసాను. తీసేసి మీకు కావాలనుకుంటే ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ ఒక చిక్కుడు కానీ హాఫ్ పోర్షన్గా అలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవచ్చు అండి. అలా పెద్దగానే కట్ చేసుకోండి, పర్లేదు, త్వరగా అయిపోవాలి అనుకుంటే. కట్ చేసుకుని ఈ గోరుచిక్కుడుకాయలన్నీ డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసేసుకోవడమే అండి. చాలా simple process and tasty recipe. ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మొత్తం గోరుచిక్కుడుకాయ ముక్కలను అయితే మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఈ గోరుచిక్కుడుకాయలకి మీకు ఎంత కారం పడుతుందో అంత కారానికి తగ్గట్టు అయితే పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే 5 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక చిన్న అల్లం ముక్క అయితే పైన పొట్టు తీసేసి వేసుకున్నానండి. ఒక 4 అయితే వెల్లుల్లి వేసుకున్నాను. ఎక్కువ వేయకండి అల్లం వెల్లుల్లి అనేది, కొంచెం లైట్గా ఫ్లేవర్ కోసమే వేసుకోండి. ఇప్పుడైతే వేసిన పదార్థాలన్నీ ఒక బ్లెండ్ అయితే ఇస్తున్నానండి. జస్ట్ బ్యాక్కి బ్లెండ్ ఇస్తున్నాను అంతే. మెత్తగా అయితే మరీ బ్లెండ్ చేసుకోకండి, మళ్ళీ పచ్చి స్మెల్ వస్తుంది. అలా అయితే పలుగ్గా బ్లెండ్ చేసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు దీంట్లో మీరు గోరుచిక్కుడుకాయలు ఎంత తీసుకుంటారో దానికి హాఫ్ పోర్షన్ పచ్చి కొబ్బరి అనేది వేయాలండి. అర్థమైంది కదా. మీరు పావు కిలో గోరుచిక్కుడుకాయలు తీసుకున్నారనుకోండి, ఒక 100 గ్రాములు పచ్చి కొబ్బరి వేయండి. ఇప్పుడైతే ఒకసారి అయితే అలా కోర్సుగా అయితే బ్లెండ్ చేశాను. పచ్చి కొబ్బరి కూడా వేసిన తర్వాత ఒకేసారి పచ్చి కొబ్బరి వేసి బ్లెండ్ చేయకండి. చిక్కుడుకాయలైన పచ్చిమిర్చి ఒక్కసారి బ్లెండ్ ఇచ్చిన తర్వాత లాస్ట్లో పచ్చి కొబ్బరి వేసి ఒక్కసారి ఒక బ్లెండ్ ఇవ్వండి, అలా మధ్యలో తిప్పుకుంటూ. చూసారు కదా, అలా అయితే కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకున్నానండి. కొంచెం పలుగ్గా ఉంటేనే బాగుంటుంది ఈ ఫ్రై రెసిపీ అనేది. మనం ఎక్కడ కారం అనేది యూజ్ చేయమండి, సో పచ్చిమిర్చి ఘాటుతోనే చేసుకోవాలి కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టుకున్నానండి. బాండి హీట్ అయిన తర్వాత ఖచ్చితంగా ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. నేను కొంచెం జూమ్లో పెట్టానండి, అందుకే కొంచెం మీకు ఆయిల్ ఎక్కువగా కనిపిస్తుంది. ఎవరైనా అర్థం కాని వాళ్ళు ఎక్కువ ఆయిల్ వేసాను అనుకుంటారేమో అని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకున్నానండి. ఎండుమిర్చి కూడా వేగిపోయిన తర్వాత దాంట్లో 1 స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు వేసుకున్నాను అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకున్నాను అండ్ 1 స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. ఈ ఫ్రై రెసిపీకి జీలకర్ర మంచి ఫ్లేవర్ వస్తుంది, జీలకర్ర కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. తాలింపులు అనేవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ అయితే పైన పొట్టు తీసేసి కట్ చేసుకొని వేసుకున్నానండి. అండ్ కొంచెం కరివేపాకు వేసేసుకొని దాంట్లో కొంచెం లైట్గా పసుపు, ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు అనేది జస్ట్ ఆ ఉల్లిపాయలు మగ్గటానికే వేసుకున్నాను, ఎక్కువ వేయలేదు. వేసేసుకొని ఒక్కసారి ఒక మిక్స్ చేయండి.
ఉల్లిపాయ అనేది మరీ ఎక్కువ వేగవసరం లేదండి, జస్ట్ కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు మగ్గితే సరిపోతుంది. సో ఉల్లిపాయ మంచిగా మగ్గిపోయింది. ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత దాంట్లో మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న మిక్సీ జార్లో మిశ్రమం దీంట్లో వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి ఇక్కడ నుంచి రెసిపీ అనేది. ఎందుకంటే మనం పచ్చివే బ్లెండ్ చేసాం కదా మిక్సీ జార్లో, కొంచెం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే ఈజీగా మనకు ఒక 10 మినిట్స్లో మగ్గిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. చూడండి, అలా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకున్నాను. కరెక్ట్గా 2 మినిట్స్కి మళ్ళీ మూత తీసి చూస్తే చూసారా అండి, మంచిగా మగ్గిపోయింది గోరుచిక్కుడుకాయ అనేది. మనం బ్లెండ్ చేస్తాం కాబట్టి త్వరగా మగ్గిపోతుందండి. ఎవరు ఎక్కడ డౌట్ పడకుండా ఖచ్చితంగా అయితే ఈ రెసిపీ ట్రై చేయండి, మీకైతే సూపర్ హిట్ అవుతుంది. ఇలా చేసుకుంటే మాత్రం ఈ రెసిపీ అనేది ఎక్కడ పచ్చి స్మెల్ ఉండదండి. ఎవరైనా డౌట్ పడతారేమో అని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇలా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఖచ్చితంగా మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే అసలు పెట్టకండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటేనే మీకు ఎక్కడ పచ్చి స్మెల్ లేకుండా ఉంటుంది. సో సైడ్స్ చూసారా అండి, కొంచెం వేగినట్టు మీకు అర్థమవుతుంది. నేను స్టీల్ దాంట్లో చేశాను కాబట్టి కొంచెం అలా లైట్గా సైడ్స్ అలా కలర్ వచ్చిందండి. అలా మంచిగా వేగినట్టు అర్థమవుతుందండి. మంచి స్మెల్ వస్తుంది తెలుసా అండి, వేగిన తర్వాత మీకు ఆ స్మెల్కే అర్థమవుతుంది. అలా వేగిపోయిన తర్వాత దాంట్లో ఇక్కడే ఇంకా మీ టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నానండి. వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకున్నాను.
లాస్ట్లో
ఒక గుప్పెడు కొత్తిమీర అయితే సన్నగా కట్ చేసేసుకొని వేసుకొని ఆ కొత్తిమీర కూడా కొంచెం అలా కలుపుకోండి, అంటే ఆ కొత్తిమీర కూడా మగ్గాలి. మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ గోరుచిక్కుడుకాయ పచ్చికారం ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నానండి, చాలా చాలా బాగుంది. వేడివేడి అన్నంలో ఈ గోరుచిక్కుడుకాయ వేసుకొని తినండి, అద్భుతంగా వచ్చింది రెసిపీ అనేది. చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగా వచ్చిందండి. ఒకసారి అయితే ఖచ్చితంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చపాతీస్ ఎక్కువగా తినే వాళ్ళకి, కాంబినేషన్ కర్రీస్ ఏం చేయాలో అర్థం కాని వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. మీరు మళ్ళీ రైస్లోకి కూడా చేసుకుంటారండి, అంత టేస్టీగా వచ్చింది. ఈ గోరుచిక్కుడుకాయ పచ్చికారం ఫ్రై రెసిపీ అయితే మీకు నచ్చిందే అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ రెసిపీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.